సున్నిపెంట లో ఘనంగా శ్రీహనుమాన్ జయంతి. శ్రీశైలం మండలం సున్నిపెంట శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి మందిరము నందు శ్రీహనుమాన్ జయంతి ఘనంగా జరిగింది. తమలపాకులతో స్వామివారికి ఆకు పూజ కార్యక్రమం అనంతరం మహానైవేద్యం, స్వామివారి పల్ల ఉత్సవం, మహామంగళహారతి, తీర్థ ప్రసాదములు, అన్న సంతర్పణ కార్యక్రమం జరిపించబడతాయని ఆలయ ఉత్సవ కమిటీ తెలిపింది.
వస్తూనే ఉంటారు మనకు. అది
చూడలే నేను, చూడలే.
ఉమ్, నువ్వు ఎప్పుడు చూసావు? ఇప్పుడు తీ మళ్ళీ ఇలా నిలబడతా.
దయచేసి ఏమనుకోవద్దమ్మా, ఇక్కడ స్వామి పూజ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నా, ఎవరిని రానియొద్దు స్వామి, కొంచెంసేపు ఆపండి స్వామి, పూజ స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పటికే పదకొండు అయింది. ఒక వన్ అవర్ సేపు కొద్దిగా ఆగాల్సి వస్తుందమ్మా, దయచేసి అందరూ పక్కన కూర్చోండి.
ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమార్థే. అందరూ కూడా ప్రాణాయామం చేయండి. ముక్కు పట్టుకొని గాలి పీలుస్తూ ఉండండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః.
చక్రి అక్కడ టేబుల్ వేస్తాం కానీ కూర్చోను.
లోపలికి రా, లోపలికి
జై శ్రీరామ్.
అన్న ఆంటీ ఒకసారి అన్న ఇటు ఇదిగో సార్, సార్ అటు చూడండి. లేదు లేదు సార్, చేస్తా. ఆపేసేస్తేనే అదే ఇంకంతే. ఇక్కడ మేము అందరూ అందరూ కూర్చున్నారు కదా.
నమః ఆచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః.
మేము కూర్చున్నాం, మమ్మల్ని దీవా, నన్ను దీవాడ, నేను ఆడ ఎదురు కూర్చున్నా కుర్చీలో పోతున్నా, అది పోతా ఇంకొక ఐదు నిమిషాలు. అమ్మా పది నిమిషాల్లో పూజ స్టార్ట్ అవుతుంది. సైలెంట్గా ఉంటే అందరూ పూజ.
అందరూ కూడా మమ అనుకోండి. ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే
గ్లాసు, ప్లేటు, స్పూను మూడు తీసుకోమని చెప్పి అందరికి ఫోన్ చేసి చెప్పాము. ఎవరైనా తెచ్చుకోని వాళ్ళు ఉంటే కనుక చెప్తే కనుక గ్లాసు అవి వేయగలుగుతాము, ప్లాస్టిక్వి. ఎవరైనా తెచ్చుకోని వాళ్ళు ఉంటే చెప్పండి ఇప్పుడే. అత్యం శివప్రసాద్ గారు
భరతఖండే మేరోర్ దక్షిణ విభాగే శ్రీశైల మహాక్షేత్రే విష్ణుగిరిక్షేత్రే కృష్ణా కావేర్యోర్ మధ్యప్రదేశే శ్రీ పంచముఖాంజనేయ స్వామి దేవతా సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ దైవ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమాణేన స్వస్తి శ్రీ ప్రభవాది షష్టి సంవత్సరాణాం మధ్యే క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖ మాసే కృష్ణపక్షే దశమ్యాం శుభతిథి.
కొంచెం వెనక్కి కూర్చుంటే మీకు ఇస్తారా? ఏదైనా ఇవ్వాలనుకుంటే అక్కడ టేబుల్ వేసుకొని ఒకరు కూర్చున్నారు. చందాలు ఇవ్వాలనుకుంటే ఇస్తే హనుమాన్ జయంతికి చాలా అవసరాలు ఉంటాయి, అన్నదానం ఉంది, అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా తనకు తోచి
ఈ ఆలయము పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం తొంభై సంవత్సరం జనవరి ముప్పయో తారీఖు ప్రతిష్ఠించబడినది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిత్య నైవేద్య ధూపారాధనలు చక్కగా జరుగుతూ ఆలయ కైంకర్యములు చక్కగా జరుగుతున్నాయి. యావన భక్తుల యొక్క సహకారంతో ఆలయం సర్వాంగ సుందరముగా ఉన్నది. ఈ ఆలయం ఇంత అభివృద్ధి చెందడానికి కారకులు శ్రీ నాదెళ్ల ఆనందనాయుడు గారు, హైదరాబాద్ వాస్తవ్యులు. ఆ తదుపరి ప్రతిష్ట లోపం ఉండి పునఃప్రతిష్ఠ రెండు వేల ఎనిమిదిలో అవ్వారు ఉమాశంకర దీక్షితుల గారి చేత పునఃప్రతిష్ఠ చేయించాను. ఒంటి వాహనమును ప్రతిష్ఠించాను. బాలసుబ్ర రెండు వేల పదకొండులో బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ఠ మన ఆలయం నుండి జరిగినది. భక్తుల యొక్క సహకారంతో మేనేజ్మెంట్ వారు వారి శక్తానుసారము ఇక్కడ చక్కగా ప్రతి సంవత్సరం వైశాఖ బహుళ దశమి రోజున అన్నదానము, భక్తుల చేత సహస్రనామార్చన మొదలగు అన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. యాభై మంది భక్తులు కూడా ఈ జన్మదినోత్సవమున స్వామివారిని తిలకించి స్వామివారి యొక్క ఆశీర్వాదం పొందవలసిందిగా.